Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక బోర్వెల్ మోటార్ దించడానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ మోటార్ ఎంత లోతులో ఎలా దించినామో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఫుల్గా వాటర్ పోసేటంత వరకు చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మోటార్ వచ్చేసి ఫైవ్ హెచ్పి మోటార్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన పంపు వచ్చేసి సిక్స్ స్టేజ్ పంపు. అంటే ఇది వన్ ఎయిటీ వరకు వేసుకోవచ్చు friends. Minimum maximum two hundred వరకు అయితే లోతులో బోర్ పైపులు అయితే దించుకోవచ్చు. ఫ్రెండ్స్, మనమైతే ఒక వన్ ఎయిటీ అయితే దించడం జరుగుతుంది. రైతు అయితే పైపులు అయితే తీసుకొచ్చి అయితే పెట్టడం జరుగుతుంది. ఇవి థ్రెడ్డింగ్ అనేది పోయినాయి ఫ్రెండ్స్. ఆ థ్రెడ్డింగ్ అనేది మళ్ళీ కోయటం జరిగింది. థ్రెడ్డింగ్ కోయించుకొచ్చినాక మళ్ళీ బోర్వెల్ కాడనైతే పేర్చడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రైతు అయితే ఫ్యూజులు అయితే స్టార్ స్క్రూలతో అయితే ఫ్యూజులు అయితే ఫిట్ చేయడం జరుగుతుంది, కొత్తవి అన్నట్టు అవి. ఫ్రెండ్స్, వెహికల్ అయితే స్టార్ట్ కాలేదు, మళ్ళీ నెట్టడంతో స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, ఇవి వెహికల్ స్టార్ట్ అయినాక మనం బోర్వెల్ పాయింట్ కాడ పెట్టుకొని మాస్ట్ అయితే లేపుకోవటం జరుగుతుంది. సెట్టింగ్ అనేది చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మోటార్ ఎలా దించుతామో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిదో ప్రతి ఒక్కటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ వేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ విధంగా మాస్ట్ సెట్ చేసుకున్నాక లాక్లు అయిపోయినాక పైకి అనేది ఇరవై ఫీట్ల కోసం పైప్ అనేది ఇరవై ఫీట్లు ఉంటుంది కాబట్టి మాస్ట్ కూడా ఇరవై ఫీట్లు అనేది సెట్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మాస్ట్ అనేది లీవర్ సహాయంతో పైకి అయితే లేవటం జరుగుతుంది. ఫ్రెండ్స్, బోర్వెల్ మోటార్ దించేటప్పుడు మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త, మోటార్లో వాటర్ అనేది కంపల్సరీగా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మోటార్ అక్కడ కనిపించే రూటర్ ఉంది కదా ఫ్రెండ్స్, అది తిరిగేటప్పుడు అందులో వైండింగ్ అనేది ఉంటుంది. అది హీట్ కాకుండా ఉండటం కోసం అందులో వాటర్ పోస్తారు. ఫ్రెండ్స్, మోటార్ పంపు సెట్టింగ్ చేసుకున్న తర్వాత అందులో ఉండే రూటర్ షాబీ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. అది అనేది ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేది చెకింగ్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు సెట్టింగ్ చేసుకున్నప్పుడు నట్లు టైట్ చేసుకున్నప్పుడు అది అనేది టైట్గా అయ్యి తిరగకుండా ఒక్కొక్కసారి ఆగిపోతుంది. అది చూసుకోకుండా మనం బోర్లోకి అయితే దించితే అది అనేది మళ్ళీ మనకు ప్రాబ్లం అనేది రావటం జరుగుతుంది. మళ్ళీ బోర్ని అయితే పైపులన్నీ తీయాలి, ఎన్ని పైపులు వేసినామో అన్ని పైపులు మళ్ళీ రివర్స్గా తీయాలి. దానికోసం అలాంటి తప్పు చేయకుండా ముందే అది చెకింగ్ చేసుకొని అవసరమైతే ఒకసారి రన్నింగ్ చేసుకొని మోటార్ని దించుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. మోటార్ దించేటప్పుడు కంపల్సరీగా జాలి అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే బోర్లో మనం లోపల కిందికి వెళ్ళి ఏముంటాయో ఎలాంటిది ఉంటుందో ఉష్క రాళ్ళు అలాంటిది మనం చూడం కాబట్టి అది పెట్టుకుంటే మన బోర్కి అనేది సేఫ్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మోటార్కి సేఫ్గా ఉంటుంది. మనం అనేది వాటర్ పోస్తున్నప్పుడు పంప్ అనేది ఎలాంటి ఇబ్బంది కాకుండా వాటర్ అనేది పోస్తుంది. వాటర్ పోసే పంపు ఉష్క పోస్తే పంప్ అనేది ఖరాబ్ అవుతుంది. దానివల్ల మళ్ళీ అదనపు ఖర్చు అవుతుంది మనకైతే. ఫ్రెండ్స్, ఈ విధంగానైతే పైప్ అయితే తీసుకుంటాం. ఫ్రెండ్స్ చూడండి, పైపులు అయితే థ్రెడ్డింగ్ అయితే కోయించుకొని రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే అయింది. మొత్తం వీడియోని అయితే చూపించలేదు. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అయితే ఏ విధంగా పోస్తుందో రైతు అయితే ఆశ్చర్యపోయి అయితే చూడటం జరుగుతుంది. ఎందుకంటే మోటార్ పంపు చేయించిన తర్వాత ఇంత స్పెషల్ తోటి వాటర్. ఫ్రెండ్స్, నేను చెప్పిన మీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్స్ తెలుగు అనే ఛానల్ ప్రతి ఒక్క మోటార్ సమస్య గురించి మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఎంత లోతులో ఏ బోర్ వేసిరు, ఎలా దించుకోవాలి, ఇలాంటి ప్రతి ఒక్క వీడియో మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే అగ్రికల్చర్ మోటార్ ప్రాబ్లమ్స్ కూడా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. అంటే ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, ఏడ తప్పు చేస్తున్నారు, ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది.